ఘాతాంకాల నియమాలు భాగం 1, Rules of exponents part 1. Hello friends, మీరు ఎప్పుడైనా లాటరీ గురించి విన్నారా? మీరు లాటరీ గెలిచారని అనుకుందాం. మీ బహుమతికి రెండు ఆప్షన్స్ ఇవ్వబడ్డాయి. మొదటిది పూర్తి 5 కోట్ల రూపాయలు లేదా 1 రూపాయి. ఇది 30 రోజుల పాటు ప్రతిరోజు రెట్టింపు అవుతుంది. అంటే మొదటి రోజు అది 1 రూపాయి, రెండవ రోజు 2 రూపాయలు, మూడవ రోజు 4 రూపాయలు, ఆపై 8 రూపాయలు. అయితే మీరు ఏ బహుమతిని ఎంచుకుంటారు? చాలామంది 5 కోట్లనే ఎంచుకుంటారు. కానీ రెండవ ఆప్షన్లో బహుమతి 5 కోట్ల కంటే చాలా ఎక్కువ అని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఎలా? మొదటి రోజు అది రూపాయి, తర్వాత 2 రూపాయలు, తర్వాత 4, తర్వాత 8 రూపాయలు. ఇదే విధంగా 30వ రోజు అది 53,68,70,912 రూపాయలు అవుతుంది. మీరు ఆశ్చర్యపోతున్నారా? ఇది ఘాతాంకాల యొక్క మాయాజాలం. ఇప్పుడు మీరు ఈ ఘాతాంకాలు అంటే ఏంటో ఆలోచిస్తున్నారా? టేబుల్ని జాగ్రత్తగా చూడండి. ఎలాంటి సంఖ్యలను మీరు ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా? ఈ 2కి పైన రాసిన 1, 2, 3, 4 మొదలైనవి దేనిని సూచిస్తాయి? 2 పైన రాసిన 1, 2 ఒక్కసారి మాత్రమే అని చెప్తుంది. అయితే 2 పైన 2 రాసినట్లయితే ఇక్కడ 2 2 సార్లు గుణించబడుతుందని అర్థం. 2 పైన 3 అంటే 2 × 2 × 2. దీన్ని బట్టి చూస్తే 2 పైన ఏ సంఖ్య రాసినా 2 అన్నిసార్లు గుణించబడుతుంది అని మనం చెప్పవచ్చు. ఇదే విధంగా 30వ రోజు మన దగ్గర 2 పైన 29 రాసి ఉంది. అంటే 2 29 సార్లు గుణించబడుతోంది. అందుకే ఇంత పెద్ద మొత్తం వచ్చింది. ఇప్పుడు దీని అర్థం ఏంటో చెప్పండి. దీని అర్థం ఇక్కడ 7ని 3 సార్లు మరియు ఏ 4 సార్లు గుణిస్తే వస్తుంది. వీటన్నిటిలో కింద రాయబడిన సంఖ్యలను ఆధారం లేదా బేస్ అని అంటారు మరియు పైన రాయబడిన సంఖ్యలను ఘాతం అని అంటారు. వీటిని 7 to the power of 3 అని మరియు a to the power of 4 అని చదువుతారు. ఘాతంలో ఇచ్చిన సంఖ్యలను ఘాతాంకాలు లేదా Exponents అని అంటారు. ఘాతాంకం అంటే ఆధారంలో ఇవ్వబడిన సంఖ్యను ఎన్నిసార్లు గుణించాలో చెప్పే సంఖ్య. ఘాతాంకాలతో పనిచేసేటప్పుడు గణనలకు సరళీకృతం చేయడానికి కొన్ని నియమాలున్నాయి. ఈ నియమాలను గురించి తెలుసుకుందాం రండి.
ప్రశ్న: a to the power of 6 into a to the power of 3 అయితే మీరు దాన్ని ఎలా పరిష్కరిస్తారు? A to the power of 6 అంటే ఏని 6 సార్లు గుణించడం. అదేవిధంగా a to the power of 3 అంటే ఏని 3 సార్లు గుణించడం. దీని అర్థం ఏ దానితోనే 9 సార్లు గుణించబడుతోంది. దీనిని మనం a to the power of 9 అని కూడా రాయవచ్చు. ఇక్కడ గమనించవలసిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రశ్నలో ఇవ్వబడిన 6 మరియు 3 ఘాతాంకాలను కలిపినప్పుడు మనకు 9 వస్తుంది. అంటే ఒకవేళ ఆధారం సమానంగా ఉండి ఒకదానికొకటి గుణించబడుతున్నట్లయితే వాటి ఘాతాలను ఒకదానికొకటి కలుపుతారు. A to the power of m into a to the power of n equal to a to the power of m plus ఎన్కు సమానమవుతుంది. ఇది మన మొదటి నియమం. రెండవ నియమం ప్రకారం ఆధారాలు సమానంగా ఉన్నాయి మరియు ఈ సంఖ్యలను భాగించినట్లయితే వాటి ఘాతాలు ఒకదానికొకటి తీసివేయబడతాయి. దీని అర్థం a to the power of ఎంను a to the power of ఎన్తో భాగించగా a to the power of m minus n అవుతుంది. ఈ నియమాలను ఉపయోగించి కొన్ని సమస్యలను పరిష్కరిద్దాం. ఇక్కడ గుర్తుంచుకోవలసిన ముఖ్యమైన విషయం ఏంటంటే, గుణించేటప్పుడు లేదా భాగించేటప్పుడు వాటి ఆధారాలు ఒకేలా ఉన్నప్పుడు మాత్రమే ఘాతాంకాలు కలుపబడతాయి లేదా తీసివేయబడతాయి. ఇక్కడ 5 టు the power of 0 అంటే ఏంటి? 5 టు the power of 3ని 5 to the power of 3తో భాగిస్తే సమాధానంలో 1 లభిస్తుంది. దీని అర్థం 5 టు the power of 0 1కి సమానమవుతుంది. ఒకవేళ ఏ సంఖ్యకైనా ఘాతం 0 అయితే అది 1 అవుతుంది. ఇది మన మూడవ నియమం. ఈ పట్టికలో కూడా మొదటి రోజు 2 టు the power of 0 1కి సమానం. కాబట్టి ఈ వీడియోలో మనం ఘాతాంకాల యొక్క ఈ 3 నియమాలను నేర్చుకున్నాం. మిగిలిన 4 నియమాలను తదుపరి వీడియోలో నేర్చుకుంటాం.